Hi friends, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇదైతే shanvi వాళ్ళ schoolకి వచ్చినాము. shanviకి స్కూల్ డ్రెస్ తీసుకోవడానికని, అంటే ఆగస్టు 15th వస్తుంది కదా, ఆ రోజైతే కొత్త డ్రెస్ వేసుకుంటుందని తీసుకోవడానికి అయితే కట్టపల్లికి వచ్చినాము. మా shanvi చూడుర్రి వస్తుంది. పైన క్లాస్ అట తనది. క్లాసులు ఉండే ఒక అబ్బాయిని పిలిపించి అయితే పిలువమని చెప్పిండు సారు. ఫస్ట్ సార్కే కలిసినాము. ఇక shanvi ఏమో మమ్మల్ని చూసి షాక్ అయింది ఒకసారి. అంటే ఇక తీసుకో అన్న ఎట్లా రా అని అంటే తీసుకో అని చెప్తా ఉన్నది. పిల్లగాళ్ళందరూ అయితే మంచిగా జెండా తయారు చేసుడు అది ఇది మంచిగా చేస్తారు. ఇక్కడైతే ఈ స్కూలు పిల్లలు వాళ్ళ హడావిడి చూస్తే నాకైతే నేను ఎట్లా ఆగస్టు 15th అయినా జనవరి 26th అయినా మేము కూడా చాలా ఇట్లనే ఎగ్జైట్మెంట్, కోన్ కొనుక్కోడు, చైన్ కొనుక్కోడు, రిబ్బన్లు కొనుక్కునుడు, కోన్ వేయించుకునుడు, ఇదంతా నాకు మంచిగా గుర్తొచ్చింది, మంచిగా అనిపించింది. ఇక వీడియో అయితే చూడుర్రి ఎట్లుందో.
ఉండు భాష కాడుండు, నేను తోటకు పోయేస్తా.
ఉండు ఉండు. ఉంటావా? పండ్లకి పోదామా పండ్లకి?
ఉంటావా? కన్నిగా
అంతే.
గవనేతురాయి మరి.
బయట ఏమో బయట గిట్ట కళ్యాణం.
స్కూల్ నుండి అయితే ఇంటికి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఆయన బెల్లంపల్లి పోయిండు, నేనేమో మా వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దామని తోటకైతే పోతాన్నా. తోట అయితే దగ్గరనే. shanviని ఇంకా వీడియో తీసేదాన్ని, కాకపోతే అది మమ్మల్ని చూసే వరకే అంటే ఇంటికి వస్తా ఇంటికి వస్తా అని అయితే ఇక తోటకైతే పోతాను ఫ్రెండ్స్. తోటలో ఏమేమి ఉన్నాయా అనేది అయితే వీడియో తీస్తా చూడుర్రి. ఇంకా మరి మా కన్నిగాన్ని చూసే వరకు మా వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారో చూద్దాము. ఇంకా shanvi గురించి చెప్తాను కదా, అయితే రేపు జెండా వందనం కదా ఉండు అని అంటే లేదు నేను ఇంటికి వస్తా అక్కడి నుండే ఇటు వస్తా అని ఏడ్చింది. కానీ అద్దని నేనైతే ఇప్పుడు తీసుకుపోము, మళ్ళీ రేపు అది జెండా వందనానికి ఉండదు కదా అందుకే. తాత ఓ తాత తాత పాలకి మినాస్ పడేతమ్మన సంగ్లుకు రే జావయాల.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇక నాన్న మా అమ్మ వాళ్ళ తోట అయితే రోడ్డు మీదకే ఉంటుంది. అయితే మా ఆయన వెళ్ళేటప్పుడు మా నాన్న చూసిండట. మరి ఇక మా అల్లుడైతే ఇటు వెళ్తాండు, మరి మా చిన్నోని కూడా వచ్చిందేమో మాధవి కూడా వచ్చిందేమో అన్నట్టుగా మా ఆయనకి డౌట్ వచ్చి చి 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 మా నాన్నకి డౌట్ వచ్చి మా ఇంటికి వస్తామని అయితే వెళ్ళిండట. ఇక నేను కనబడేసరికి అయితే చెప్తా ఉన్నాడు, నువ్వు వచ్చినవేమో అనుకోనే నాకు డౌట్ వచ్చి ఇంటికి వద్దామని వెళ్ళినా, నువ్వే వచ్చినావా అని అయితే అది ఇది మాట్లాడుతూ ఉన్నాము. ఇక వెళ్తున్నాం అమ్మ దగ్గరికి. ఇటు సైడ్ అంతా పొలం వేస్తారు అమ్మ వాళ్ళు. ఇటు సైడ్ ఏమో పత్తి వేసిర్రు కదా, మొన్ననే గడ్డి మందు కూడా కొట్టిర్రట, మంచిగా మొత్తం చనిపోయింది. ఇంకా ఏం చేస్తారు ఏంది అని అయితే మాట్లాడుతూ ఉన్నాము. అమ్మకైతే తెలియదు మేము వచ్చినామని. అసలు మేము ఫోన్ కూడా చేయలేదు, వస్తామా రామా అని కూడా అసలు డౌటే ఉండే. నేనైతే మొత్తానికి రాననే ఫిక్స్ అయ్యే ఉన్నా, కాకపోతే సడన్గా అట్లా వచ్చేసినాము. కానీ కొంచెం shanvi ఏడుసుట్లా కొంచెము ఏమంటారు, కొంచెం డిసప్పాయింట్ అయినట్టే అనిపించింది నాకైతే. మేము వచ్చి తనని ఏడిపించుడు ఊకే ఊకే అని అనిపించింది. కానీ ఇంటికి తీసుకెళ్ళేటోళ్ళమే, కాకపోతే రేపేమో జెండా వందనం కదా, మళ్ళా ఎందుకు ఉండని, కొత్త డ్రెస్ కూడా కొన్నాం కదా అని ఉంచినాము. ఇక shanvi స్కూల్ టైం కాకముందే మేమైతే ఇంటికి వెళ్ళాలి. ఇక్కడ అమ్మకి కలిసి నేను తోటకు రాక కూడా బాగా రోజులు అవుతుంది, అందుకే వచ్చిన.
ఇక్కడ కాకా ఉజో ఏ నాకు ఇలాంటి బేకాయ
జిబ్బాయి సంగరా ఇరుగా.
మెసేజ్ సంపుతా చూసినావా మా తోట?
ఇక్కడ కనబడేది అంతా అయితే మక్కెన్నులు. ఎంత మంచిగా ఉన్నాయి చూడుర్రి మక్కెన్నులు అయితే. పొలాలకైతే అవుతాయి, పొలాల వరకు అయిపోతాయి అని చెప్తా ఉన్నాడు నాన్న. మంచిగా ఉన్నాయి కానీ చిలుకలని కాపాడుకునుడు మాత్రం పెద్ద టాస్కే అమ్మ వాళ్ళకైతే. ఫుల్ చిలుకలు వస్తాయి. ఇక దానికి సౌండ్ చేసుకుంటా పొద్దంతా దాని మీదనే మంచిగా కూడా వేసిర్రు. అది లాస్ట్కి చూపెడతా చూడుర్రి, నాన్న వేసిందట. దాని మీద ఉండి మనం ఊరికే ఏదన్నా ఒక సప్పుడు చేసుడో మాట్లాడు ఒర్రుడో ఏదో చేస్తేనే అవి దక్కుతాయి, లేకపోతే మాత్రం దక్కాయి. దానికి తోడు అసలు ఇన్ని రోజులు కోతులు వచ్చేటివి కాదు, కానీ ఇప్పుడు కోతులు కూడా వస్తున్నాయట. మరి ఆ కోతులు ఒక్కసారి మంద కూర్చున్నదంటే కథం చేస్తాయి. కానీ కంకులు అయితే మస్తున్నాయి, కొన్ని డబ్బులు కూడా దొరుకుతాయి అమ్మితే మాత్రం మంచిగా ఉన్నాయి. దీన్ని అయితే పోగొట్టకుర్రి అని అయితే నేను చెప్తాన్నా. ఇక ఇక్కడైతే అమ్మ దగ్గరికి తీసుకెళ్ళినాము. ఇక మక్కెనలు అయితే మంచిగా ఉన్నాయి. ఇక కన్నిగాడేమో ఆ చెట్టు ఈ చెట్టు పట్టి గుంజుతూ ఉన్నాడు. ఇక నానేమో సడన్గా వస్తారు, మీరు ఎప్పుడు వచ్చినా ఇంతే 12ంటికి వస్తారు, 4ంటికి పోతారు అని అంటాండు. కానీ ఏం చేస్తాం, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా, ఇక పోవాల్సిందే తప్పది. అది కూడా ఇవాళ వచ్చేదే కాదు అసలు. కానీ ఇక shanviకి కూడా స్కూల్ డ్రెస్ కొన్నట్టు అవుతుంది, కొంచెం నాకు కూడా హెల్త్ అంతా మంచిగా లేదు. ఇక ఒక ఇంజక్షన్ అయితే వేయించుకుందాము, డాక్టర్కి చూపించుకుందాము అనుకోనే వచ్చిన నేనైతే. ఇదంతా నారలు గిర్లట అమ్మ వాళ్ళు వరి నారు, ఇది వేసేదే ఉన్నది. ఇక రాఖీ పండగ తర్వాత వేస్తారేమో చూడాలి. ఇక ఇక్కడైతే ఒక ఉయ్యాల కూడా ఉన్నది మా వాళ్ళకు.
లోటా చెట్టు.
ఇక్కడ మామిడి చెట్టు కింద అయితే కూర్చొని ఉన్నాము. ఇప్పుడు మక్కెన్నులు చూపెట్టిన కదా, మక్కెన్నులు నేను కూడా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మక్కెన్నులు కాయడానికి నేను, మా చిన్న తమ్ముడు, మా పెద్ద తమ్ముడు వచ్చేవాళ్ళము. అంటే స్కూల్ టైం అయ్యేదాకా మేము మా ముగ్గురు ఇట్లా ఎవరైనా ఒకరు ఖచ్చితంగా ఉండేది. మా స్కూల్ టైం అయ్యే టైంకి మా నాన్న అయినా మా అమ్మ అయినా వస్తే మేము మళ్ళీ ఇంటికి వెళ్ళి స్కూల్కి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళేటోళ్ళము. అది నాకు గుర్తొచ్చింది అన్నట్టు ఆ మంచ చూసే వరకు. ఇంకా ఇక్కడైతే ఇక మా నాన్న అయితే కన్నిగానితో ఆడుతూ ఉన్నారు ఇద్దరు. ఇక కొంచెం పత్తి చేనులు ఎట్లున్నాయి అది ఇది మంచి చెడులు అయితే మాట్లాడుతూ ఉన్నాము. అమ్మేమో మిన్నుగాని తీసుకొత్తేమో తీసుకొత్తేమో అని అంటుంది. అంటే మాకు కన్నెపల్లి పోయే ఆలోచన ఉండేది ఉంటే నేను దాన్ని స్కూల్కి పంపకుండా తీసుకొచ్చేదాన్ని. కానీ ఇక అంటే వస్తామో లేదో అసలు వచ్చేదే లేదు కదా, అందుకే పంపిన. ఇక నిన్నైతే స్కూల్కి వెళ్ళింది, అది ఇంటికి వచ్చే టైం వరకు మేము వెళ్ళాలి అనే చెప్తా ఉన్నా. ఇక నానేమో కన్నయ్యతోనే ఆడుతూ ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే ఏమున్నా ఇంకా అసలు ఏం చెప్పాలనో అర్థం అవుతలేదు. తోటకు రాక బాగా రోజులు అవుతుంది. నాకు ఎందుకో తోట చూడాలి చూడాలి ఏమేమి ఉన్నాయో చూడాలి అని ఎప్పటి నుండో అనుకునేదాన్ని. కానీ మేము ఎప్పుడు పోయినా ఇట్లా పోయి అట్లా వచ్చేది కదా, తోటకు పోయే అంత టైం కూడా నాకు ఉండలేదు. అందుకే ఈసారి ఎట్లనైనా చేసి నేను తోటకు పోతా అని నానమ్మ ఇంటికాడ ఉండే కదా, చూసిర్రు కదా, ఉండమన్నది. కానీ నేనే చూసేస్తా, నేను తోట చూసేస్తా అని అయితే కన్నిగాని పట్టుకొని తోటకు వచ్చిన. దగ్గరనే తోట కూడా, బాగా దూరం ఏం కాదు. ఇక ఇక్కడైతే నాన్న అయితే ఉయ్యాలలో కూర్చొని ఉన్నాడు, అమ్మ ఏదో మాట్లాడుతుంది. ఇక నేను అట్లా ఏదో వీడియో ఇది ఇస్తాన్నా. చూడుర్రి, ఇదైతే వరి పొలము. ఇంకా తోట అంతా తిరిగి చూపెడితే చాలా ఉంది, కానీ ఇక నాకు అంత తిరిగే అంత లేదు, అందుకే తిరగలేదు. ఇక్కడ అదో ఇదో మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా మీకు ఇట్లా ఎవరికైనా మక్కన్నులు కాసుడు, మంచం మీద ఉండుడు ఎవరికైనా ఉందా అనుభవం? ఉంటే కామెంట్ పెట్టుర్రి, నాకైతే చాలా ఉంది. ఇంకా నా 8th, 7th class, 8th class, 9th class, ఈ ఫ్రెండ్స్, 10th class friends అయితే మా మక్కెనలు అయినప్పుడు వచ్చేది అన్నట్టు, వాళ్ళు కూడా తోట దాకా వచ్చేది, మంచిగా ఎంజాయ్ చేసేటోళ్ళము. అదంతా చాలా మిస్ అవుతున్నాం ఇప్పుడు అసలు. ఎంతటికైనా స్కూల్ డేసే గొప్పవి, కాలేజ్ అయినా ఏదైనా. నాకైతే కాలేజ్ గురించి తెలియదు, కానీ నేను చదువుకున్నది అయితే 10th వరకు కాబట్టి నాకు 10th అంటే బాగా మెమొరీ అనిపిస్తుంది.
చిలకలు లేపు.
అన్నీ మక్కెన్నులు చూసినావా? మక్కెన్ను
చెడ్డీలు అయితే అంతగరి ఈడెవర్రా పొట్టోడు.
అవి మందు డబ్బాలు కావచ్చు.
ఏయ్ బాబా మందులు అయితే మనకి అబ్బా నాకు అవసరం అంగితే అప్పుడు అద్దు దాబా అందరికి ఏమని
ఏ జల మన డవ్వాలి కానీ ఇదా.
అగో కోతి వస్తుంది, అగో కోతి చూడు, అటు చూడు.
మరి మొన్న ఒక
ఎట్లా ఎట్లా అన్నది?
షో అను, షో అను, కోతిని కొట్టుపో.
అల్లు పిల్లలు
అలా పొక్కల కాలు పెడతావేంది?
మొత్తం కావాలి. రీజన్ బేటా అది కావాలి.
రే పురుగులు అయితే అని
కన్నిగాడైతే ఫుల్ ఆడుతూ ఉన్నాడు. అంత అప్పుడు టైం అయితే బరాబర్ 1, 1:30 అవుతుంది. ఎండ కూడా ఫుల్ ఉంది, కానీ మంచిగా ఆడుకుంటా ఉన్నాడు. చెట్టు కిందనే కదా, మంచిగా చల్లగా ఉన్నది. ఇక ఉయ్యాలు ఊగుకుంటా అమ్మని పట్టుకొని నాన్నని పట్టుకొని మంచిగా ఆడుతాండు. కానీ మట్టి తినడానికి చూస్తాడు అన్నట్టు కన్నిగాడు. అందుకే నేను ఆయన ఎక్కువ మట్టిలా అసలు ఆడుకొని ఇక చూస్తూనే ఉంటా. ఊకే నోట్లో పెట్టుకోవడానికి చూస్తాడు ఏదైనా, మట్టి అయినా కట్టె పుల్లలైనా బొగ్గైనా. అందుకే కొంచెం మట్టిలో ఉన్నప్పుడు ఒక్క నిడిసబెట్టి ఉండ చూసుకుంటూనే ఉంటా. అమ్మ అదే అంటుంది, అట్లా ఏమంటారు, మట్టి తినే సూది ఉంటుంది, సూదే పియ్యాలి అని చెప్తాంది అమ్మ అయితే. ఇంకా ఇక్కడేమో ఎందు తలిగిందని వచ్చి చెప్తాండు చూడుర్రి చేయికి ఆయన ఎక్స్ప్రెషన్స్ చూడుర్రి ఎంత అంటే. ఇక నేనే మా అమ్మ వాళ్ళకైతే నేను ఒక్కదాన్నే కదా, ఇక నాకున్నది వీళ్ళు చిన్నోళ్ళు. చాలా ఇష్టపడతారు తమ్ముళ్ళైనా ఎవరైనా, ఎవరికైనా అట్లనే ఉంటుంది ప్రేమ అయితే.
ఎంత మంచిగా చూసుకుంటారో తమ్ముళ్ళు అయితే, ఆ తమ్ముడైనా ఈ తమ్ముడైనా ఏది కావాలంటే అది కొనిస్తారు, మంచిగా చూసుకుంటారు.
మంచిగా మంచిగా అనిపిస్తుంది నాకు కూడా చూసినప్పుడు అయితే. కానీ ఇంకొకటి shanviని అసలు ఏందో దాన్ని తలుచుకుంటేనే నాకు ఏదో బాధ ఫీలింగ్ అనిపిస్తుంది.
అందుకే అది ఉంటుంది. మేము కనబడినప్పుడు ఏడుస్తుంది, అది ఎవరికైనా సహజమే.
పాపం విడిసబెట్టి ఉంటుంది, దానికి ఏదో హాస్టల్ ఉన్న ఫీలింగ్ వస్తుందేమో, కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దాన్ని మంచిగా చూసుకుంటారు, ఏ లోటు లేకుండా చూసుకుంటారు.
నేను కూడా నా పెళ్ళైన కొత్తలో మా అమ్మ కనబడితే చాలు నాకు ఏడుపు వచ్చేది, మా అమ్మ ఫోన్ చేసినా ఏడుపు వచ్చేది.
కానీ
ఇప్పుడు అది కూడా అంతే, అట్లనే అనుకుంటా నేనైతే. ఇక్కడైతే ఇక కంకులు చూడుర్రి, నేనైతే నిమ్మ చెట్లు మా బావి అదంతా చూడడానికి పోతాన్నా. ఇదంతా కందగడ్డల నార వేసిర్రు అన్నట్టు, కందగడ్డలు వేయడానికి ఇంకా దానికి బాగా టైం ఉంది, ఆ నారంతా పెరగాలని ఇప్పుడే వేసిర్రు. ఇక ఇటు సైడ్ కనబడేటి అన్నీ అయితే మక్కెన్నులు చూడుర్రి ఎట్లా ఎంత మంచిగా ఉన్నాయో. తోటలలో పోతే మంచిగానే అనిపిస్తుంది, కానీ నాతోనైతే పని చేసుడు అయితే కాదు అసలే.
చేను కూడా చల్లినాలి.
ఇక్కడేమో నిమ్మ చెట్టు దగ్గరికి వెళ్తా అన్న, నాకు ఊకే నిమ్మకాయల పిచ్చి, వస్తే చాలు ఈ కూరగాయలన్నీ ఉన్నాయా ఏమున్నాయి ఎట్లున్నాయా అని ఎట్లా చూస్తానో ఆ నిమ్మ చెట్టుని కూడా చూడంది ఉండనే ఉండా. నిమ్మకాయలు ఉన్నాయా ఎట్లా అని అమ్మని అడిగితే మరి చూడుపో అని అమ్మ చెప్తే నేనైతే మెల్లగా వంగి ఆ నిమ్మకాయలు చూస్తా ఉన్నా. అయితే ఇక్కడ నేను మాట్లాడంగా కన్నిగాడు ఏదో ఒక డిస్టర్బెన్స్ చేస్తాడు, కొంచెం అయితే చూస్తూ తప్పుగా అయితే అనుకోకుర్రి. కానీ అడిగా నేను మాట్లాడేటప్పుడే ఏదన్నా ఒక డిస్టర్బెన్స్ చేసి ఏదైనా మాట్లాడితే అది మళ్ళీ మీకు నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు అది మీకు ఇబ్బందికరంగానే ఉంటుంది. కానీ మరి ఇట్లా పిల్లలు పట్టుకొని చేయడం అంటే కొంచెం కష్టమే. ఇక ఇక్కడైతే ఇగో మంచి అన్న కదా, మంచి చూపెడతా చూడు, ఇగో ఇదే మంచి చేసిండు మా నాన్న, దాని మీద ఉండి మనం చిలకలని కొట్టాలన్నట్టు.
మస్తు వస్తాయి, ఊకే మొత్తుకుంటా ఉండాలి. ఇక్కడేమో ఇంకొక సైడ్, ఇటు సైడ్ కిందికి అన్నట్టు కిందికి దిగుతాను చూడు రమ్మ. ఇక్కడ బావి ఉంటుంది చూడు, పాత బావి. అందులో ఒక తాబేళ్ళు, చేపలు, పాములు అన్నీ ఉంటాయి. ఫస్ట్ ఫస్ట్ అయితే చూస్తే భయపడతారు, అట్లా భయంకరంగానే ఉంటుంది. కానీ మాకు అలవాటే. చూడు ఎట్లున్నదో. అంటే అప్పుడు మా తాతలు, ముత్తాతలు, మా తాతలు, అంటే మా నానమ్మ వాళ్ళ హస్బెండ్ మా తాత ఉంటాడు కదా, మా నానమ్మ మా తాత కలిసి వ్యవసాయం పని మొదలుపెట్టినప్పుడు ఆ బావిలో నీళ్ళే మూట కొట్టేది. ఆ బావి అట్లా ఉంది, అట్లా గుర్తుగా. అప్పుడు ఆ మూటలే కొట్టేది, మోటార్లు అవి ఇవి ఏం లేవు. అన్ని చూసుడు అయిపోయింది. ఇక మా నాన్నకే వెళ్తాన్నాం, ఇంటికి వెళ్దామని అయితే కన్నిగాడు కూడా కొంచెం ఇక ఆగుతలేడు అని అయిపోయినట్టున్నది ఇక నడుసుడు అంతా. ఇక ఇంటికి వెళ్దామని అయితే ఇంటికి వెళ్తున్నాం. మళ్ళీ మక్కెన్లు అయిన తర్వాత కూడా పొలాల పండుగ అప్పుడు ఎప్పుడైనా వచ్చినప్పుడు అయితే మక్కెన్లు చూపెడతా, ఇంక ఎట్లయినా ఏంది అనేది. ఇప్పుడైతే మంచిగా పచ్చగా ఉన్నాయి, నా దిష్టి తలుగుతుందేమో, ఆడబిడ్డల దిష్టి ఏం తలగది. ఆడబిడ్డల మా వాళ్ళు ఎట్లా అంటే ఏదైనా ఫస్ట్ ఆడబిడ్డకు పెడితే బరకత్ వస్తుంది అన్న ఫీలింగ్లు ఉంటారు మా సైడ్ అయితే. అందుకని ఫస్ట్ ఫస్ట్ నన్నే తినమంటారు, నేనే తింటా, అప్పుడు చెప్తా మీకు కూడా. ఇదైతే పత్తి చూసిర్రు కదా, ఇక ఇంటికైతే వెళ్తున్నాము. మా నాన్న కన్నిగాన్ని పట్టుకొని ఫస్ట్ వచ్చిండు, మా అమ్మ నేను వెనకాల వచ్చినాము. ఇక మా నానమ్మ చూడుర్రి అన్నం తినిపించుడే తినిపించుడు కన్నిగానికి, ఊరికే అన్నం తినబెడతా ఉంటుంది. ఇక నానేమో సైకిల్ మీద పట్టుకొని మంచిగా ఆడిపిస్తాండు. ఇక్కడైతే ఇక పిల్లగాళ్ళు వచ్చినాక దుకాణం గిరాకీ కాకుండా ఉంటుందా చెప్పుర్రి. మేము పోతే గిరాకీ చేసుడే చేసుడు. మా అమ్మ అయితే మా ఏమో అంటే ఇది కన్నిగాన్ని పట్టుకొని పోయి బింగోలు తెచ్చింది, మా నాన్నేమో పట్టుకొని పోయి యాపిల్ పళ్ళు తెచ్చిండు. ఆ బింగో యాపిల్ పండు ఒక కేజీ అమ్మమ్మ, ఒక కేజీ నానమ్మ కోసిత్తా అంటే తీసిత్తా అంటే మంచిగా కన్నిగాడి కాదు ఒక టేస్ట్ ఇది ఒక టేస్ట్ చేస్తాండు. పూలు కూడా పెట్టుకున్నాడు, ఎట్లున్నది అనేది చూసి కామెంట్ పెట్టుర్రి. వీడియో చూసినందుకైతే బాయ్ బాయ్, ఇంతసేపు thank you.